విజయవాడలో రిటైనింగ్ వాల్ నిర్మించాలన్న ఆలోచన గతంలో ఎవరూ చేయలేదన్నారు ఏపీ cm jagan. 369 కోట్ల రూపాయలతో 2.26 కిలోమీటర్ల మేర నిర్మించిన కృష్ణానది రిటైనింగ్ వాల్ను ఆయన ప్రారంభించారు. 12 లక్షల క్యూసెక్ల వరద వచ్చినా భయం లేదన్నారు. దీంతో పాటు కృష్ణా రివర్ ఫ్రంట్ పార్క్ను సైతం ఆయన ప్రారంభించారు. దానికి కృష్ణమ్మ జలవిహార్గా నామకరణం చేశారు జగన్. బెజవాసులకు ఈ పార్కు కొత్త అనుభూతిని కలిగిస్తుందని పేర్కొన్నారు జగన్.
ఇప్పుడు ఈ కరకట్టు వాళ్ళే మీరు చూస్తా ఉన్నారు. ఇటువైపున అటువైపున ఈ రెండు కరకట్టు వాళ్ళలు, కరకట్టు గోడలు కూడా దాదాపుగా 500 కోట్ల రూపాయలతో ఈ కరకట్టు గోడను కట్టడమే కాకుండా ఇక్కడ కరకట్టు గోడ మీద కృష్ణలంక ప్రాంతం ఎప్పుడూ కూడా మునిగిపోతా ఉన్న పరిస్థితులే. ఎప్పుడు వరదలు వచ్చినా కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వరద వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి నాలుగు మాటలు చెప్పే కార్యక్రమమే కానీ ఖచ్చితంగా ఈ ఏరియాకు ఈ గోడ కడితే ఇటువంటి పరిస్థితి రాదు, ఈ గోడ కట్టాలి అని ఆలోచన చేసిన పుణ్యం ఏ ఒక్కరూ చేయలేదు. అది ఒక్క మీ బిడ్డ ప్రభుత్వంలోనే జరుగుతా ఉందని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఇటువైపున పార్కుకు అటువైపున పార్కు ఏదైనా పేరు పెట్టాలని చెప్పి నాలుగైదు ఆప్షన్ ఇచ్చినారు నాకు. ఈ పార్కుకు ఆ పార్కుకు కృష్ణమ్మ జల విహార్ అని పెడదాం. అదేవిధంగా ఇప్పుడు ఈ కరకట్టు వాళ్ళే మీరు చూస్తా ఉన్నారు.